శ్రీకాకుళం జిల్లా సమగ్ర కలెక్టరేట్ భవన సముదాయం ప్రారంభానికి సిద్ధంగా ఉంది. కానీ దీని వెనుక ఉన్న ఒక వ్యక్తి జరిపిన కృషి, చేసిన ఆలోచన విధానం శాశ్వతం. సుమారు 70 సంవత్సరాల క్రితం ఆనాటి ముఖ్యమంత్రి బెజవాడ గోపాల్ రెడ్డి గారు 1955లో కలెక్టర్ కార్యాలయానికి శ్రీకాకుళంలో శంకుస్థాపన చేసి నిర్మిస్తే, 1959లో ముఖ్యమంత్రిగా నీలం సంజీవ్ రెడ్డి గారితో ప్రారంభించిన ఒక చారిత్రాత్మక సంపద శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్. 70 సంవత్సరాలు పూర్తయింది. భవనం శిథిలావస్థకు వస్తుంది. కానీ కొత్త కలెక్టరేట్ నిర్మాణం చేద్దామని, దాన్ని అన్ని హంగులతో తీర్చిదిద్దాలనే సంకల్పం శ్రీకాకుళం జిల్లా రాజకీయ తెర మీద ఏ ఒక్కరికి లేకపోవడం విడ్డూరం. అటువంటి చారిత్రాత్మక అవసరాన్ని, ఆవశ్యకతను గుర్తించి రేపటి కొత్త తరానికి ఆదర్శవంతంగా, తలమానికంగా ఉండే శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ పరిపాలనా భవనం పౌరుడు ఆలోచన విధానం పెంచే విధంగా ఉండాలి, గర్వపడేలా ఉండాలి అనేది దీని నిర్మాణం వెనుక ఉన్న అభివృద్ధి ప్రదాత ధర్మాన మదిలో మెరిసిన ఆలోచన. అన్ని సౌకర్యాలు, అన్ని కార్యాలయాలు ఒకే ప్రాంగణంలో సామాన్యుడికి అందుబాటులో, కార్యాలయాల చుట్టూ తిరగకుండా, సమయం వృధా కాకుండా, ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా ఉండాలనేదే ధర్మాన మదిలో మెరిసిన ఆలోచన. ధర్మాన ప్రసాదరావు రెవెన్యూ శాఖ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు తన వినూత్న ఆలోచనలతో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి చేసిన కృషిలో భాగంగా 3 అంతస్తులతో 160 కోట్ల బడ్జెట్ తో అత్యధిక ఆధునిక సదుపాయాలతో సమగ్ర కలెక్టరేట్ భవనాన్ని నిర్మాణానికి నడుం బిగించి నిధులు మంజూరు చేయించి ఆనాటి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా 8/8/2011వ తేదీన ఒక అద్భుత ఆవిష్కరణకు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకారం చుట్టారు. ఈ సమగ్ర కలెక్టరేట్ భవన నిర్మాణానికి పూణేలోని గ్రీన్ టెక్నాలజీ డిజైనర్ పూర్తి బాధ్యత అప్పగించి రాష్ట్రంలో సీనియర్ ఐఏఎస్ అధికారులను ఒక కమిటీగా వేసి భవిష్యత్తులో సామాన్యుని అవసరాలు తీర్చడానికి కానీ, అధికారులు ప్రజాసేవలో నిమగ్నం అవడానికి కానీ కావలసిన అన్ని సదుపాయాలన్నీ పొందుపరిచి రూపకల్పన చేయడం కోసం బాధ్యతను అప్పగించి పూర్తి ఆలోచన విధానంతో, అవగాహనతో ఏర్పాటు చేసుకున్నది శ్రీకాకుళం జిల్లా సమగ్ర కలెక్టరేట్ భవనం. ఈ రోజు ఒక్కసారి పరిస్థితులు ఆలోచించండి విజ్ఞానవంతులారా. సామాన్యుడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం కలెక్టర్ గ్రీవెన్స్ పెడితే శ్రీకాకుళం జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయానికి వెళ్ళాలి. ఒక అధికారులతో సమీక్ష సమావేశం మంత్రులు గాని అధికారులు గాని ఏర్పాటు చేస్తే జిల్లా పరిషత్ భవనానికి వెళ్ళాలి. మంత్రులు గాని, కలెక్టర్ గాని, అధికారులు గాని అందరి అధికారులతో సమీక్ష నిర్వహించుకోవడానికి కూడా సరిపడా సమీక్షా భవనం కలెక్టరేట్ లో లేదనేది నగ్న సత్యం. ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో రేపటి తరానికి భవిష్యత్తులో సామాన్యుడి సకల అవసరాలు తీర్చడానికి అన్ని విభాగాలను, అన్ని శాఖలను ఒక చోట చేర్పించి పరిపాలన సామాన్యుడికి అందించాలనే ధర్మాన ప్రసాదరావు గారి సంకల్పం, స్వప్నం నెరవేరుతున్న వేళ దేశంలోనే ఒక కొత్త వరవడి సృష్టించి ఒక దేశానికి ఆదర్శప్రాయమైన అద్భుత నిర్మాణాన్ని ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. జాతికి అంకితం చేయడానికి జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు సన్నాహాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇటువంటి సమగ్ర కలెక్టరేట్ సముదాయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 23 జిల్లాల్లో ఎక్కడా లేనటువంటి నిర్మాణం. అలాగే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ 23 జిల్లాలు అయినా కూడా ఏ జిల్లాలో కూడా ఏ నాయకుడు కూడా ఆలోచించి సాహసం చేయలేని నిర్మాణం శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ భవన నిర్మాణం. ఒక అనుభవం ఉన్న పాలకుడు, ప్రజల అభివృద్ధిని చిత్తశుద్ధితో ఉన్న నాయకుడు, అభివృద్ధి కాముకుడు నిర్ణయాలు ఈ విధంగా ఉంటాయని చెప్పడానికి మచ్చు తునక ఇది. ఎవరికి గుర్తున్నా లేకపోయినా, ఎవరు ప్రారంభించినా ఇటువంటి అద్భుత నిర్మాణానికి రూపకల్పన చేసినందుకు సర్వ శ్రీకాకుళం జిల్లా ప్రజలు ధర్మాన ప్రసాదరావు గారిని గుర్తుంచుకోవడం ఎవరూ కాదులనని సత్యం, యథార్థం. ప్రజల హృదయాల్లో ఆయన వేసిన శిలాఫలకం శాశ్వతం. విమర్శలలో కాదు, ఆలోచన విధానంలో పోటీ పడండి, అభివృద్ధిలో పోటీ పడండి, జిల్లాని అభివృద్ధి బాటలో పయనించడానికి పోటీ పడండి అని నేటి పాలకులకు ప్రజల తరపున సిక్కోలు చైతన్యం నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తోంది.